ఒరే భద్రం, ఏం చేస్తున్నావురా?
అనసూయకి టిఫిన్ పెడుతున్నానండి, టిఫిన్.
హలో
నాగరాజు గారు, మీకు గుడ్ న్యూస్ అండి.
అవునా?
అమెరికా ఎన్ఆర్ఐ సంబంధం కొవ్వూరులో అమ్మాయిని చూడడానికి వచ్చారు. కానీ వాళ్ళకి వాళ్ళ పద్ధతులు ఏం నచ్చలేదు. వాళ్ళు తిరిగి వెళ్ళిపోతుంటే మీ అమ్మాయి గుర్తొచ్చిందండి. తిన్నగా మీ ఇంటికి తీసుకొచ్చేస్తున్నాను. అరగంటలో అక్కడ ఉంటాం.
ఏమండి అరగంటలో టైం పెట్టారేంటి? ఇప్పటికిప్పుడు పెళ్లి చూపులంటే ఎలా కుదురుతుందండి? అమ్మాయిని తయారు చేయాలి కదా, నగలు పెట్టాలి కదా, నగలు బ్యాంకులో ఉన్నాయి, పోయి రావాలి కదా, టైం లేదు కదా.
ఏండే వాళ్ళు చాలా సింపుల్. అమ్మాయి ఎలా ఉంటే అలా చూపించేయండి. మనం వేసే నగలు వాళ్ళకు లెక్కేం కాదండి. ఉంటాను మరి, రెడీ చేసి ఉంచండి. ఇంకేం మాట్లాడకండి, వచ్చేస్తున్నాను.
పంతులు, ఇప్పుడు ఎలా?
ఏంటి సార్ పిలిచారంట?
చూడు ప్రసాద్, ఆ కొప్పుసెట్ నాగరాజు లోన్ ఎగ్గొట్టి దుబాయ్ వెళ్ళిపోయాడంట. హెడ్ ఆఫీస్కి తెలిసింది అనుకో, మనకి చాలా ప్రాబ్లం.
వాళ్ళ ఆవిడ ఎక్కడుంది ఎంక్వైరీ చేయమంటారా?
చేయండి.
హలో
హలో ప్రసాదు, ఏమయ్యా మా అమ్మాయికి అర్జెంటుగా ఎన్ఆర్ఐ సంబంధం వాళ్ళు వస్తున్నారయ్యా.
ఏంటి మళ్ళీ పెళ్లి చూపులా?
అవునయ్యా, పోయినసారి మీ అక్క నగలు అడ్జస్ట్ చేశావే, అలాగే ఈసారి కూడా ఏర్పాటు చేయగలవా?
సడన్ గా ఈ పెళ్లి చూపులేంటి? నాకు ఇష్టం లేదు.
నగలు లేకుండా మాత్రం ఏం కూర్చుంటావులే, ఏం చేస్తాం? ఇంట్లో ఒక్క నగ కూడా లేకుండా చేశాడు మీ నాన్న.
ఏంటి ప్రసాద్ ఇంకా రాలేదు? అయ్యా నమస్కారం. అయ్యా బొడ్డు నాగరాజు పెళ్లి కూతురు బ్రైడ్ ఫాదర్.
వీళ్ళకి తెలుగు బాగా వచ్చు.
అయ్యో తెలుగు వచ్చా మీకు?
అవునండి, తెలుగు మాకు బాగా వచ్చు. I'm Shilpa Kakarla and my husband Ramesh Kakarla.
లోపల తీసుకెళ్ళరా. పదండి అమ్మ, పదండి. ఇదేంటి ఈడు ఇంకా రాలేదు బంగారం తీసుకుని? ఏమయ్యా ప్రసాద్, ఇన్ని నగలు పట్టుకొచ్చావేంటి?
ఇవన్నీ నగలు కాదు సార్, పెళ్లి చూపులకి స్వీట్లు హాట్లు.
ప్రసాదు నువ్వు సూపర్ అయ్యా.
మీరు తర్వాత ఫీల్ అవచ్చు కానీ ముందు లోపలికి ఎలా
రా, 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 రా. ఏమే ఏమే భవానీ ప్రసాద్ అని ఇతనే మనకు నగలిచ్చేది.
కూర్చోవే.
చాలా మంచి కుర్రాడు. తొందర కానీ, తొందర కానీ.
మా ఐదారు సంతని ఎవరికైనా తెలిస్తే పరువు పోద్ది.
ఏమే ముందు పని ముఖ్యమే, పరువు తర్వాత. పని కానీ, పని కానీ, ముందు పని కానీ.
అక్కయ్య గారు అలా కాదు, నేను తెస్తానంటే ఇవ్వండి. మీరేం కంగారు పడకండి అక్కయ్య గారు, మొత్తం నేను చూసుకుంటాను కదా. మీకు కూడా నగలున్నాయి, వేసుకోండి.
నాగరాజు గారు, మీ అమ్మాయి చాలా అదృష్టవంతురాలండి. ఆ స్వీట్స్ ఇక్కడ ఎట్టు బాబు.
తీసుకోండి.
ఎవరి అబ్బాయి?
బంగారం కుర్రోడమ్మా.
బంగారం కుర్రాడా?
అదే బంగారం లాంటి కుర్రోడని.
ఓహో అవునండి, మనకి బాగా కావాల్సిన అండి. మా ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా సరే తను సహాయం చేస్తాడండి.
Ramesh, I told you about Godavari culture నా. ఇక్కడ వాళ్ళు ఒక్కరికొక్కరు హెల్ప్ చేసుకుంటారు. That's why I like Godavari people.
ముందు తీసుకోండి, ఆర్టోస్ అని గోదావరి స్పెషల్, ఇక్కడ మాత్రమే దొరుకుతుంది.
What is this మా?
అది ఇండియన్ కుర్కురే.
ఓ ఇండియన్ కుర్కురే.
ఒరే బుడ్డ నాయరా, నీకు చక్రాలంటే కూడా తెలియదురా.
బాబు అది టిష్యూ పేపర్ కాదు, ఊతరేకని గోదావరి స్పెషల్.
ఈ పూతరేగడ్డే బాబు ఇంత సప్పగా ఉంది, ఎక్కడి నుంచి తెచ్చా?
పంతులు గారు, అది పూతరే కాదు, టిష్యూ పేపర్.
చూసావా రమేష్, గోదావరి పీపుల్ కి వెటకారం ఎక్కువ. That's why I like Godavari. ఏమండి, అమ్మాయిని పిలిపించండి.
అమ్మాయి Kanaka Mahalakshmi.
Oh, sexy.
She looks very traditional.
మా కనకమ్మ ఇంటికి రావటం అంటే మా గోదావరిని అమెరికా తీసుకెళ్తున్నట్టే.
అవునండి, అమ్మాయిని చాలా పద్ధతిగా పెంచాం. అమ్మాయికి డాన్స్ ఇల్లు తప్ప ఇంకేం తెలియదండి.
అమ్మా మీ
వినయం.
God bless you. Ramesh, I told you about Godavari people నా, వాళ్ళకి పెద్దలంటే చాలా రెస్పెక్ట్ ఎక్కువ.
అరే తీసుకున్న ఆశీర్వాదాలు చాలు, లెగవరా ఎదవా.
ఊరుకోండి బాబు, అనసూయ కనబట్టలేదండి.
బయటికి ఎలా వచ్చిందిరా?
అనసూయ? అనసూయ ఎవరండి? మీ రెండో అమ్మాయా?
కాదండి బాబు, తాసిపోండి.
అయ్యో పావా.
స్నేక్ ఏంటి? I don't understand.
అర్థం కాని లేదండి బాబు, కింగ్ కోబ్రా అండి.
స్నేక్?
ఓ, లెగండి బాబు, లెగండి బాబు, చూడండి బాబు ఎక్కడ ఉందో.
అమ్మో పావంట్రా.
ఎవరైనా పాముని ఇంట్లో పెట్టుకుంటారా? అసలు ఇదేం కల్చర్ అండి?
This is our Godavari వడ్డీ కల్చర్ అండి.
ఇదేంటండి, ఎవరైనా పాము తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇస్తారేటండి నాగరాజు గారు?
మా బాగా చెప్పారు పంతులు గారు, నేను ఎంత చెప్పినా ఇంటేగా. చూడండి ఇప్పుడు ఏమైందో.
బాగబే. అరే ఆ సత్తిగాడికి ఫోన్ చేయరా.
సత్యగారికి ఆల్రెడీ ఫోన్ చేశారండి, ఆడు ఆల్రెడీ బయలుదేరిపోయాడండి.
బయలుదేరాడా? అమ్మయ్యా.
నీ అమ్మ విలేజ్ గర్ల్ విలేజ్ గర్ల్ అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చావు. ఇప్పుడు చూడు ఏమైందో. వీళ్ళు వీళ్ళు గోదావరి కల్చర్.
ఏయ్, ఇక్కడ జరిగిన దానికి మొత్తం మా గోదావరి కల్చర్ తిడతావా? ఏ మీ అమెరికాలో కుక్కల్ని, పిల్లుల్ని, పావుల్ని, ముసల్ని పెంచుకోరా? మమ్మల్ని అంటావే?
అనసూయ, అమ్మ అనసూయ, ఎలా తప్పించుందనే?
అరే డీటెయిల్స్ అవసరం లేదురా, ముందు పవన్ పట్టుకుని చావరా.
మీరు నా మీద అరుస్తారేటి? అది పట్టుకోవడానికి కుక్క పిల్ల పిల్లి పిల్ల అనుకుంటారేటి? కింగ్ కోబ్రా కాటేసిందనుకో కాటికే.
తొందరగా పట్టుకోరా.
హలో
ప్రసాద్, కీర్తి తన మొగుడు బ్యాంక్ వచ్చారా? ఆ నగలేమో నువ్వు అక్కడ పట్టుకెళ్ళు. అర్జెంట్ గా నగలు కావాలంటున్నారు, ఏం చెప్పమంటారా?
ఒక అరగంట మేనేజ్ చేయి, ఈ లోపల నేను వచ్చేస్తాను.
ఒక్క 10 నిమిషాలండి, వచ్చేస్తున్నాను.
అదిగో ఓ 10 నిమిషాలు వచ్చేస్తున్నాడంట.
ఒరే ఏదో ఒకటి చేసి పాము తొందరగా పట్టుకోరా, ఇటు భయంతో వెనకాల తడిపేస్తాడు. అప్ప చిచి.
50,000 వద్దండి దాన్ని పట్టుకోవాలంటే.
50,000? పావును పెట్టుకుంటే 30,000, పామును పట్టుకుంటే 50,000. నీకు ధర్మంగా ఉందిరా?
అబ్బబ్బా, ఆ గొడవలు ఏవో తర్వాత, ముందు మీరు పామును పట్టుకుని చావండి, మేము బయటకు వెళ్ళి చేస్తాం.
ఆగమమ్మా, 50,000 అడుగుతున్నాడు. ఎరా నీకు న్యాయంగా ఉందా? బేరం ఏం లేదా?
Just throw money on him.
50,000.
50,000 ఇచ్చేస్తావా?
ఎండ పడేస్తానండి.
ఊరికి 50,000 పట్టేసావు కదరా.
ఎక్కడమ్మా బంగారం గుడ్డట్టుకు వచ్చిందమ్మా.
తొందరగా పట్టుకోరా.
కొంచెంలో పర్లేదు పిలిపి తప్పించుకున్నారండి బాబు.
Oh my God.
బయటికి తీసుకుపో తొందరగా.
తీసుకెళ్ళరా.
పోండి బయటికి, పోండి. అమ్మా, పాము వెళ్ళిపోయింది. ఇక మనం గోదావరి కల్చర్ లో మాట్లాడుకుందామా?
Just shut up. మీరొద్దు, మీ గోదావరి కల్చర్ వద్దు. అసలు ఆ మాటకొస్తే ఆ గోదావరి బ్రిడ్జ్ మీద నుంచి కూడా నేను వెళ్ళను. మీరేంటి నించున్నారు? Let's go.
అరే అది
ఏంటండి నాగరాజు గారు, బంగారం లాంటి సంబంధం చెడగొట్టుకున్నారు. ఛీ, ఈ పాము గోలంతా ఏంటండి?
పాము వస్తే నన్ను చేయమంటావే?
అంతా మీ వల్లే.
ఏమయ్యా, పాములు చెప్పొస్తాయా ప్రసాదు? రాయ్,
అయ్యారు.
బుట్టలోంచి పాము బయటికి ఎలా వచ్చిందిరా ఎదవా?
నన్ను కొడతారండి బాబు. ఈ పెళ్లి చూపులు చెడగొడితే నాకే లాభండి.
ఏయ్ రంగమ్మ మంగమ్మ ఏం పిల్లాడా.
ఉంటే గింటే కనుక మీ మేనల్లుడి గారికి లాభం.
ఏంటి మావయ్య, అమెరికా సంబంధం పారిపోతుందేంటి?
ఎరా, పాము నువ్వు బయటకు వదిలేసేసి సంబంధం పారిపోయిందని ఆమె జోకులేస్తావురా?
అమ్మా బాబాయ్,
నిన్ను చంపేస్తాను.
అదిగో చూడు.
మరి నా మొవ్వ నా జువ్వగడికిచ్చి పెళ్లి చేస్తానంటే నేను ఎలా ఊరుకుంటాను?
పాము నిజంగా మనకి చాలా హెల్ప్ చేసింది.
ఆ పావును వదిలింది నేనే.
ఏంటి, ఆ పామును వదిలేసింది నువ్వా?
నేను వచ్చింది నీ పెళ్లి చూపులు చెడగొడటానికి. పాపం మీ నాన్న అమాయకంగా నేను నగలవటానికి వచ్చాను అనుకున్నాడు. హలో.
ఇన్నాళ్ళు ఊళ్ళో వాళ్ళంతా నేను వడ్డీల కోసం గడ్డి తింటానంటే నేనేనాడు బాధపడలేదే. ఇదంతా నా కూతురు కోసమే కదా అని తృప్తి పడ్డానే.
మీ నాన్న రూపాయి రూపాయి కూడబెట్టింది మేం బాగుపడాలని కాదే, నువ్వు బాగుండాలని. అలాంటి మమ్మల్ని మోసం చేస్తావా?
మీకు ప్రసాద్ గురించి చెప్పకపోవడం తప్పే, కానీ ప్రేమించడం తప్పు కాదుగా.
నోరుమోయ్. ఇక నీకే సంబంధం వెతికేది లేదు. ఒకటే సంబంధం, నా మేనలుడే నీ కాబోయే మొగుడు. ఏమే, పెళ్ళయ్యేంత వరకు దీంట్లోంచి కాలు బయట పెట్టడానికి వీల్లేదు. పెట్టిందో నీ కాళ్ళు విరగొడతాను.
నాన్న, నాన్న.